Telugu రాష్ట్రాల్లోని బ్రాహ్మణ వీర నారీమణుల దూకుడు పెరిగింది. ఇప్పటికే ఎందరో మహిళలు గ్రామ వార్డు స్థాయి నుంచి దేశ విదేశాల్లో వెలుగొందుతున్న సంగతి తెలిసిందే. ఈ క్రమంలోనే తెలుగు రాష్ట్రాల్లో కూడా ఎందరో మహిళా మణులు రాజకీయంగా ఎదుగుతున్నారు. ముఖ్యంగా ఈ మధ్య కాలంలోనే తెలంగాణ రాష్ట్రంలో నలుగురు మహిళా మూర్తులు ప్రభుత్వం నామినేట్ చేసిన పదవుల్లో ఆసీనులయ్యారు. హుజూర్ నగర్ మార్కెట్ కమిటీ చైర్పర్సన్గా శ్రీమతి radhikadeshmukh, సిద్దిపేటలోని ప్రతిష్టాత్మకమైన కొండపోచమ్మ దేవాలయం ఆలయ ధర్మకర్తల మండలి చైర్మన్గా శ్రీమతి కప్పర అనుగీత హరిప్రసాద్లతో పాటు వరంగల్ నగరంలో ప్రాచీన ప్రసిద్ధ శ్రీ భద్రకాళి మాత ఆలయం ధర్మకర్తల మండలి డైరెక్టర్గా శ్రీమతి mothukurimayuri రామేశ్వరరావు, తూప్రాన్లోని ప్రసిద్ధి చెందిన లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం ధర్మకర్తల మండలి డైరెక్టర్గా శ్రీమతి ఉషశ్రీ రాజశేఖర శర్మలను ప్రభుత్వం నామినేట్ చేసిన సంగతి తెలిసిందే. నలుగురు మహిళలతో బోని అయిన నామినేట్ పదవుల్లో మరిన్ని పదవుల్లో మహిళా సారథ్యం పెరగాలని ఆకాంక్షిస్తూ పదవి బాధ్యతలు స్వీకరించిన వారిని ఘనంగా సత్కరించింది తెలంగాణ కరణం నియోగి బ్రాహ్మణ సంఘం. హైదరాబాద్ కరీంనగర్ రాజీవ్ రహదారి హైవేలో ప్రజ్జాపూర్ బైపాస్ వద్ద ఏర్పాటు చేసిన శ్రీ సీతారామ బ్రాహ్మణ అన్నదాన క్షేత్రం ఘనంగా ఆరంభించిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో నలుగురు మహిళా ప్రతినిధులను ఘనంగా సత్కరించారు. తెలంగాణ కరణం నియోగి బ్రాహ్మణ సంఘం అధ్యక్షులు బండారు రాంప్రసాదరావుతో పాటు సంఘం కోర్ కమిటీ సభ్యులు, వివిధ జిల్లాల నుంచి వచ్చిన సంఘాల నాయకుల ఆధ్వర్యంలో అన్నదాన క్షేత్రం ప్రారంభోత్సవం ముఖ్య అతిథులు పివి ప్రభాకర్ రావు సమక్షంలో నలుగురు మహిళలకు సత్కారం చేశారు. అన్నదాన క్షేత్రం ప్రారంభానికి విచ్చేసిన బ్రాహ్మణ పెద్దలు నలుగురు మహిళలతో ఆరంభమైన పదవీ స్వీకారోత్సవం మరింతగా పెరగాలని, రాష్ట్రంలో బ్రాహ్మణ మహిళలు రాజకీయాల్లో రాణించాలని ఆకాంక్షించారు. ఈ సందర్భంగా సత్కారం పొందిన నలుగురు మహిళా ప్రతినిధులు వారి వాణి ద్వారా బ్రాహ్మణ్యానికి ఓ చక్కని సందేశం అందించారు. ఈ కార్యక్రమం సంఘం ప్రధాన కార్యదర్శి బక్షి శ్రీధర్, పురం ప్రేమ్ చందర్రావు, జేవీఎల్ నరసింహారావులతో పాటు bandarushailaja ప్రసాద్ల ఆధ్వర్యంలో జరిగింది.
మన బంధుమిత్రులందరికీ నా పాదాభివందనాలు తెలియజేస్తున్నానండి. మాది ఉమ్మడి నల్గొండ జిల్లా సూర్యాపేట్ డిస్టిక్ హుజూర్నగర్ మార్కెట్ కమిటీ చైర్మన్గా మొన్న ఈ మధ్యనే నన్ను ఎన్నుకోవటం జరిగింది. నాకు ఈ బ్రాహ్మణ సంఘం నుంచి ఈ సన్మానము మన ప్రసాద్ గారు ఏర్పాటు చేసి మాకు ఫోన్ చేసిన తర్వాత నాకు చాలా సంతోషం అనిపించింది.
మన బ్రాహ్మణులందరము కూడా సంఘటితంగా ఉండి ప్రతి జిల్లాలో కూడా అందరము ప్రతి చోట కూడా కలుస్తూ అందరూ ఏకతాటిపై ముందుకు నడవాలని కోరుకుంటున్నానండి. అలాగే మా దగ్గర మట్టపల్లి దేవస్థానం ఉంది, లక్ష్మీనరసింహస్వామి దేవస్థానంలో అక్కడ సత్రాలు కి ప్రసిద్ధి. అక్కడ బ్రాహ్మణ సత్రానికి దాదాపు 10 సంవత్సరాలు మా వారు చైర్మన్గా చేశారు. మా గదులు కూడా ఉంటున్నాయి అక్కడ. మీరు ఒకసారి అక్కడికి విచ్చేసి దర్శనం చేసుకోవాలి మీరందరూ ఒకసారి వీలున్నప్పుడు అని మిమ్మల్ని అందరినీ కోరుచున్నాను.
పెద్దలందరికీ మరి ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా యొక్క శుభాకాంక్షలు తెలుపుతూ, ఈ అన్నదాన సత్రాన్ని అంటే అసలు మనం ఊహించినటువంటిది ఇంత తొందరగా కూడా అసలు మేము సడన్గా మాకు చెప్పేసరికి షాక్. అసలు మేము ఇంత సడన్గా అంటే మొన్న మొన్ననే ప్రోగ్రామ్స్ అన్నీ చేసిండ్రు బాబాయ్, సడన్గా ఈ ప్రోగ్రామ్ అంటే వెంట వెంటనే ఏదైనా తలుచుకున్నారంటే వెంటనే చేసేటువంటి పట్టుదల చాలా ఉంటుంది. మరి మేమైతే నిర్విరామంగా చేసేటువంటి ప్రతి కార్యక్రమం విజయవంతంగా ప్రతి చోట కూడా చూస్తూ ఉంటాము. నేను కోర్ కమిటీ మెంబర్ని దీంట్లో. నాకు ఈ కొండపోచమ్మది కూడా వస్తుందని కూడా ఊహించలేదు. వెంటనే ఇంకా నాకు ఫోన్ చేసి నాకు కంగ్రాట్స్ అని చెప్పేసి అమ్మ ఇట్లా ప్రోగ్రామ్ ఉంది అని చెప్పంగానే.
అందరికీ నమస్కారాలు. మీరు నన్ను ఇక్కడికి ఆహ్వానించినందుకు అన్నయ్య గారికి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఇది నేను వరంగల్ భద్రకాళి దేవస్థానానికి ట్రస్ట్ బోర్డ్ మెంబర్గా ఎన్నికైనందుకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే అమ్మవారి సేవ చేసుకునే అవకాశం నాకు అమ్మవారే ఇచ్చిందని అనుకుంటున్నా. కాబట్టి నా వంతుగా అమ్మవారికి సదా సేవ చేసుకుంటూ ఉంటానని తెలుపు.
అందరికీ సుపరిచితుడేనా. నేను ఈ మధ్య బయటకు వస్తున్నాను. మా గజ్వేల్లో సంతోషి సేవా పరిషత్ అని ఒక సేవా పరిషత్ ఏర్పాటు చేయడం జరిగింది. గత 25 ఏళ్ళుగా ఆ సేవా పరిషత్ నుండి ఎన్నో ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దాని ద్వారానే లక్ష్మీనరసింహస్వామి టెంపుల్లో మాకు ట్రస్ట్ బోర్డు మెంబర్గా అవకాశం వచ్చిందని నేను భావిస్తున్నాను. ఆ స్వామివారి సేవలో నేను బాధ్యతాయుతంగా చేస్తానని నాకు నమ్మకం ఉంది. మరియు ఈ ట్రస్ట్ బోర్డు మెంబర్ మేము అందరం మహిళలేమో అవడం చాలా విశేషం. ఎందుకంటే మహిళలకు చాలా పెద్ద పీట వేసిండ్రు ఈసారి. మరి అందులో బ్రాహ్మణులు మహిళల్లోకి ఇంకా చాలా ఓపిక ఉంటుంది. ఆధ్యాత్మిక కార్యక్రమాలు కానీ సంఘ కార్యక్రమాలు కానీ అందులో చాలా నిష్ణాతులుగా ఉంటారు బ్రాహ్మణ మహిళలు. అందుకు మాకు రావడం చాలా గర్వకారణం మాకు. ఇంకా విషయం చెప్పాలంటే రాంప్రసాద్ అన్నయ్య గారి చెప్పాలంటే ఎన్నో కార్యక్రమాలు చేస్తూనే ఉంటాడు తను. అసలు ఆయన మహిళలకు చాలా స్ఫూర్తినిచ్చి చాలా ప్రోత్సాహకరంగా ఉంటారు అన్నయ్య గారు. ఆయన ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నారు. ఇప్పుడే ఈ అన్నదాన కార్యక్రమం అన్ని దానాల్లోకెల్లా గొప్పది అన్నదాన కార్యక్రమం. అన్నయ్యకు ఆలోచన రావడం చాలా విశేషమైంది.
ఇంకా ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు అన్నయ్య చేయాలని భావిస్తున్నాను. నా ఇతోధికంగా స్వామివారికి సేవ చేస్తానని నేను భావిస్తూ అందరికీ అన్నయ్య ఈ అవకాశం నాకు ఇచ్చేందుకు చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మహాదేవ.
ప్రతి ఊర్లో బ్రాహ్మణ సంఘం ఉంటుంది, కానీ మా దగ్గర బ్రాహ్మణ సంఘానికి ఒక విశిష్టత ఉంది. ఈ అమ్మాయి అధ్యక్షురాలు, నా వైఫ్ ఉపాధ్యక్షురాలు. ప్రతి నెల 50 నుంచి 70 మంది కలుసుకుంటారండి. వాళ్ళు చిట్టీలు వేసుకుంటారు. ఇవాళ విచిత్రం ఏంటంటే మా ఆవిడ బ్రాహ్మణ సంఘం మీరు ఏం పెట్టారో, ఎన్ని లక్షలు పెట్టారో కానీ స్వచ్ఛందంగా ఈ ప్లేట్స్ ఇస్తా అని ఆమె చిట్టి పైసలతోటి తెచ్చిచ్చింది ఇవాళ. అంటే అంత స్ట్రాంగ్గా నడుస్తుంది. అంటే ఈ అమ్మాయి ప్రతి నెల నెల ఒక పేదవాళ్ళకి ఏమైనా అయినా కూడా మీరు మా రాధిక గారిని, మా ఉమ గారిని, ఉష గారిని అందరిని పిలవాలమ్మా మీరు.
దేశ రాజకీయాలను ఏలిన మన నాయకులు, సంస్కరణలు చేపట్టిన మహానుభావులు, ఆర్థిక పరిస్థితులను అంచనా వేసిన అపర చాణక్యులు. ఆ స్ఫూర్తి, ఆ ప్రేరణ ఈ తరానికి ఆదర్శం. సమస్యలపై పోరాటం చేస్తూ దూసుకుపోతున్న ప్రతినిధులు, అన్ని వర్గాల వారితో మమేకమవుతున్న మన వాళ్ళు, ప్రజా ప్రతినిధులుగా ఎదుగుతూ రోల్ మోడల్గా నిలుస్తున్న యువనేతలు. మన లీడర్ మీ ab6 న్యూస్లో ప్రత్యేకం.